శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మీ అనాలోచితమైనటువంటి ఆలోచన వల్ల రాయచోటి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎన్నికల ప్రచారంలో వచ్చినప్పుడు రాయచోటి ప్రజలారా, మీరు ఎలాంటి దిగులు పడద్దు, ఎవరెవరో చెప్పే అపోహలు మా ఆలోచించద్దు, యథావిధిగా రాయచోటి జిల్లా కేంద్రాన్ని, అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని కొనసాగిస్తానని హామీ ఇచ్చి ఆ రోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి రాంప్రసాద్ రెడ్డి గారిని గెలిపించండి అని పదే పదే ప్రజలందరికీ విన్నవించుకున్నారు. అలా కాకుండా 2022 ఏప్రిల్ 4వ తారీఖున ఏర్పడినటువంటి అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని మీ ఎలాంటి ప్రజల సంక్షేమాన్ని కానీ అభివృద్ధిని కానీ మర్చిపోయి మీకు నచ్చిన విధంగా మీ సమీకరణ ఆలోచనలో అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని మదనపల్లికి మారుస్తూ రాయచోటి వెనకబడిన రాయచోటి ప్రజలందరినీ ఇబ్బంది పెడుతూ మీరు ఈ విధంగా నిర్ణయం తీసుకోవడం అది మీ అనాలోచితమైన చర్యగా భావిస్తున్నాం. అట్లాగే ఈ ర్యాలీ కేంద్రంగా మేము విన్నవించుకోవడం ఏమంటే, ఈ రాయచోటి ప్రజలను కడపకైనా కంటిన్యూగా జిల్లా కేంద్రంగా ఉంచాలని కోరుకుంటున్నాం. రాయచోటి అసెంబ్లీ అధ్యక్షుడు.